Hi everyone, welcome to Roja intlo muchatlu. చెప్పాను కదండి మీకు రాజమండ్రి వచ్చామని ఫంక్షన్‌కి. సో, ఫంక్షన్‌కి రెడీ అయ్యి వెళ్తున్నాము. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఫంక్షన్‌కి ఆటో ఎక్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ కాదు ఇది. గ్రూప్ హౌసెస్ అని ఉంటాయి కదా! అదనమాట. ఇదిగో చూసారా అంత నీట్‌గా చేశారు. ఇల్లు అయితే చాలా బాగుంది. వర్క్ అది కూడా చాలా నీట్‌గా ఉందండి. విశాలంగా కూడా ఉంది. డెకరేషన్ అది కూడా చాలా బాగా చేశారు. మేము వెళ్ళేసరికి గృహప్రవేశం అయింది. వ్రతం అవుతుందనమాట. సత్యనారాయణమూర్తి వ్రతము. అదిగో మా హస్బెండ్ అయితే వాళ్ళ అక్క చెల్లెలనమాట వాళ్ళు. వాళ్ళందరితోటి బాగా ఎంజాయ్ చేస్తున్నారు కబుర్లు చెప్తూను. వాళ్ళందరూ కూడా హాయ్ చెప్తారు చూడండి. నెక్స్ట్ టైము ఇదిగో వాళ్ళ మేనల్లును అమ్మాయి అనమాట. సో, ఈయనైతే వ్రతం చేయిస్తున్నారు. ఇదైతే దేవుడి గదండి. చూడండి చాలా బాగుంది దేవుడి గది కూడాను. ఇక్కడ రాజమండ్రికి కడియం దగ్గర కదా! సో, అక్కడి నుంచి పువ్వులవి తీసుకొచ్చారండి. డెకరేషన్ అయితే బాగా చేసుకున్నారు వీళ్ళు. అమ్మాయి సిగ్గుపడుతుంది తీయొద్దని వీడియో. హాయ్ చెప్తున్నారు చూడండి. మా మేనల్లును వాళ్ళ ఆవిడను. ఇదైతే కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా విశాలంగా వచ్చింది. ఇక్కడ పొయ్యి పెట్టి పరమాన్నం అది చేశారనమాట. ప్రసాదం అది చేశారు. కలర్ కూడా చాలా బాగున్నాయి. సెలక్షన్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతేను. వుడ్ వర్క్ అదీను. తెలుసు కదా ఏ ఫంక్షన్ అయినా హిజ్రాలు వచ్చేస్తారు కదా! వచ్చేసారు వీళ్ళు కూడా. 21,000 ఏమో డిమాండ్ చేశారు. మరి ఎంత ఇచ్చారో నాకైతే ఐడియా లేదు. సో, అదనమాట. ఇదిగో వీళ్ళు ఇంకో ఆడపడుచు వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు చూడండి. అందరూ కూడా ఆనందంగా అందరూ కబుర్లు చెప్పుకుంటున్నారనమాట. చాలా కాలం తర్వాత అందరం కలిసాం కదా! సో, అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదిగో చూడండి వ్రతం అవుతుంది. వ్రతం కూడా చాలా టైం పట్టింది. లైట్ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఇంత ఫ్యాన్లు తిరుగుతున్నా సరే చాలా వేడిగా ఉందండి ఇక్కడ. చాలా వేడి, ఉడుకు అనిపించింది బాగాను. సో, ఇక్కడైతే మేము వాళ్ళిద్దరికీ కూడా బట్టలు పెట్టాము. బట్టలు పెట్టి ఆశీర్వచనం ఇచ్చామన్నమాట. సో, అంతా బాగా జరిగిందండి. అందరూ వచ్చారు. చాలామంది జనం వచ్చారు. ఇంకా కిందున్నారనమాట. నేను ఎక్కువగా తీయలేదు. క్రౌడ్ అయితే చాలా ఉంది. క్రౌడ్ మూలాంచేమో చాలా ఉక్కు కూడా బాగా పోసిందనమాట మాకక్కడ. సో, అంతా బాగా జరిగింది. గృహప్రవేశం అయితేను, వ్రతము అంతాను. సో, అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నామనమాట. అందరినీ చూసుకున్నాం కదా ఒకళ్ళనొకళ్ళు చాలా రోజుల తర్వాత. సో, చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు నైట్‌కే మళ్ళీ మేము రిటర్న్ అయిపోతున్నాము రాజమండ్రి నుంచి హైదరాబాద్‌కి. సో, టికెట్ అయితే కన్ఫర్మ్ కాలేదు. ఇదిగో ఈవిడ మా ఆడపడుచు గారనమాట. పెద్ద ఆవిడైపోయారు ఆవిడ కూడాను. హెల్త్ బాగుండట్లేదు. అయినా సరే కొడుకు గృహప్రవేశం అంటే ఎలాగోలా ఓపిక చేసుకొచ్చారు ఆవిడ. వీళ్ళందరూ కూడా మా ఆడపడుచులు.
ఇక్కడి నుంచి బెంగుళూరు నుంచి వచ్చారనమాట వాళ్ళు. ఇది చూడ్డానికని చెప్పేసి గృహప్రవేశం ఫంక్షన్‌కని. సో, అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాము. అదిగో కింద నుంచి చూడండి లుక్కు బాగుంది కదా హౌసు. అదనమాట. లంచ్ అయిపోయిందండి. లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళడానికని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. చూడండి నైట్ టైం ఎంత బాగుందో రాజమండ్రిలో. నెక్స్ట్ గోదావరి కూడా తీశానండి. మార్నింగ్ వెళ్ళేటప్పుడు తీశాను కదా, మళ్ళీ చూసారు ఎంత బాగుందనో. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే అందరికీ వెళ్తుందండి ఈ వీడియో. Bye everyone.